अभी आप देख रहे हैं Telangana Samachar.
ఈరోజు ఉపాధ్యాయుల సంఘం పెద్దలు జిల్లా విద్యాధికారిని కలిసి మెమోరాండం సమర్పించినారు. SSC ప్రశ్న పత్రాలు మూల్యాంకనం కనీస సౌకర్యం ఏర్పాటుకు ప్రాతినిధ్యం. SSC మూల్యాంకన కేంద్రంలో త్రాగునీటి సౌకర్యంతో పాటు సౌకర్యంగా ఉండే బెంచెస్ మరియు డెస్కులు ఏర్పాటు చేయటకు విద్యాధికారి గారితో ప్రాతినిధ్యం చేయనున్నది. అదేవిధంగా గత సంవత్సరం స్పాట్ రెమ్యునరేషన్ మూల్యాంకన ప్రారంభం కన్నా ముందుగానే చెల్లించుటకు, అదేవిధంగా అనారోగ్యం, దివ్యాంగత్వం తదితర ఇబ్బందులను పరిశీలించి అట్టి ఉపాధ్యాయులకు మూల్యాంక నిధుల నుంచి మినహాయించుటకు కోరనైనది. స్పెషల్ అసిస్టెంట్లు టీఏడిఏల నిబంధనల మేరకు టీఏడిఎల్ చెల్లించుటకు మరియు రంజాన్ ఉపవాస దృష్ట్యా ప్రత్యేకంగా ముస్లిం మహిళా ఉపాధ్యాయునులకు మినహాయింపుటకు కోరనైనది. ఇట్టి ప్రాతినిధ్యంలో TRTF Karimnagar జిల్లా అధ్యక్షులు ఖాజా మంజూర్ అలీ, ప్రధాన కార్యదర్శి అశోక్, పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు సుంకశీల ప్రభాకర్ రావు, పెద్దపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శి గుర్రం శ్రీనివాస్ గౌడ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు దయాకర్, రాష్ట్ర బాధ్యులు సలీం, ప్రవీణ్లు జిల్లా విద్యాధికారిని కలిసి విన్నవించారు.